ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్న ఒక అంశం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. సాక్షి టీవీలో amaravati వేశ్యల రాజధాని అంటూ చర్చ జరిపినందుకు జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్టు చేసిన కూటమి ప్రభుత్వంపై వైసీపీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతోంది. ఇదే తరహాలో TV5లో జరిగిన ఒక చర్చా కార్యక్రమంలో ఎంపీ రేణుకా చౌదరి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై ఇప్పుడు వైసీపీ నేతలు, కార్యకర్తలు గట్టిగా నిలదీస్తున్నారు. TV5 journalist మూర్తి సమక్షంలో జరిగిన ఈ చర్చలో రేణుకా చౌదరి మాట్లాడుతూ, పుట్టగానే జగన్ను విజయమ్మ గొంతు నులిమి చంపేసుంటే పీడా పోయేది అని దారుణంగా వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాక్షి జర్నలిస్టును అరెస్టు చేసిన విధంగానే TV5 journalist మూర్తిని, అలాగే వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన రేణుకా చౌదరిని అరెస్టు చేసే దమ్ము కూటమి ప్రభుత్వానికి ఉందా అని వైసీపీ నేతలు, కార్యకర్తలు ఆ వీడియోను పోస్టు చేస్తూ నిలదీస్తున్నారు. ఈ ఘటనపై వైసీపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఒకవైపు సాక్షి టీవీలో వచ్చిన వ్యాఖ్యలకు వెంటనే స్పందించి అరెస్టులు చేసిన ప్రభుత్వం ఇప్పుడు TV5లో ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేసిన వారిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నిస్తున్నారు. ఇది పక్షపాత వైఖరి కాదా అని నిలదీస్తున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛకు రెండు రకాల కొలమానాలు ఉంటాయా అని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఈ విషయంపై కూటమి ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక స్పందన రాలేదు. కొమ్మినేని అరెస్టుకు దారితీసిన పరిస్థితులు, రేణుకా చౌదరి వ్యాఖ్యల మధ్య వ్యత్యాసం, న్యాయపరమైన అంశాలు ఏంటి అనేవి చర్చనీయాంశంగా మారాయి. ఈ ఘటనపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? TV5 మూర్తి, రేణుకా చౌదరిలపై చర్యలు తీసుకుంటుందా లేదా అనేది వేచి చూడాలి. ఈ పరిణామం ఏపీ రాజకీయాల్లో మరింత ఉద్రిక్తతను పెంచే అవకాశం ఉంది.
పుట్టిందే దౌర్భాగ్యం. పుట్టిన రెండో నిమిషంలో ఆ తల్లి విజయమ్మ వాడు గొంతుపై తిట్టేసింటే తేడా పోయింది.
వద్దండి.
పుట్టిందే దౌర్భాగ్యం. పుట్టిన రెండో నిమిషంలో ఆ తల్లి విజయమ్మ వాడు గొంతుపై తిట్టేసింటే తేడా పోయింది.
వద్దండి అలా.